International lab facility. Student lead startups. Great academic exposure. K L, deemed to be university.
ఆయన ఎవరో కూడా తెలియదు సార్. నేను ఇట్లా కూర్చున్నా, ఇట్లా తీసుకుంటున్నాడు బాబుని తీసుకుంటే నేను తీసుకున్నా. తీసుకుంటే మళ్ళీ నన్ను దొబ్బేస్తున్నాడు. దొబ్బేసి ఫోన్ ఎందుకు చేస్తావు, ఎవరు చేస్తావు, ముస్లిం ఆమెను పిలిచిన ఆమెను ఎందుకు పిలుస్తావు అని అంటున్నాడు. ఎవరు రారు. బాబుని ఇస్తలేడు. ఇక నేను ఒకటి చెంప మీద కొట్టి తీసుకున్నా. తీసుకుంటే నా కింద బండి చాలు చేయరా చాలు చేయ వస్తున్నావు వదులుతుందామని వెళ్ళిపోయింది. ఆయన ఎవరో కూడా తెలియదు సార్. నేను ఇట్లా కూర్చున్నా, ఇట్లా తీసుకుంటున్నాడు బాబుని తీసుకుంటే నేను తీసుకున్నా. తీసుకుంటే మళ్ళీ నన్ను దొబ్బేస్తున్నాడు. దొబ్బేసి ఫోన్ ఎందుకు చేస్తావు, ఎవరు చేస్తావు, ముస్లిం ఆమెను పిలిచిన ఆమెను ఎందుకు పిలుస్తావు అని అంటున్నాడు. ఎవరు రారు. బాబుని ఇస్తలేడు. ఇక నేను ఒకటి చెంప మీద కొట్టి తీసుకున్నా. తీసుకుంటే నా కింద బండి చాలు చేయరా చాలు చేయ వస్తున్నావు వదులుతుందామని వెళ్ళిపోయింది. ఆయన ఎవరో కూడా తెలియదు సార్. నేను ఇట్లా కూర్చున్నా, ఇట్లా తీసుకుంటున్నాడు బాబుని తీసుకుంటే నేను తీసుకున్నా. తీసుకుంటే మళ్ళీ నన్ను దొబ్బేస్తున్నాడు. దొబ్బేసి ఫోన్ ఎందుకు చేస్తావు, ఎవరు చేస్తావు, ముస్లిం ఆమెను పిలిచిన ఆమెను ఎందుకు పిలుస్తావు అని అంటున్నాడు. ఎవరు రారు. బాబుని ఇస్తలేడు. ఇక నేను ఒకటి చెంప మీద కొట్టి తీసుకున్నా. తీసుకుంటే నా కింద బండి చాలు చేయరా చాలు చేయ వస్తున్నావు వదులుతుందామని వెళ్ళిపోయింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.